1100 అంతే, 1100.
Very good evening అండి. Welcome to Sundar waterfuel technology. Today again మళ్ళీ మనం లైవ్ చేస్తున్నాం ఇక్కడ వరంగల్ ఎన్జిఓస్ కాలనీ నుంచి. డిస్కవరీ వెహికల్ ఎంత 125 cc. So sir వచ్చేసి ఎఫ్బీలో చూసేసి మనల్ని కాల్ చేయడం అనేది జరిగింది. వెహికల్ వచ్చేసి 68,756 kilometers తిరిగిందండి. So before Sundar carbon antidote inject చేసే ముందు వెహికల్ యొక్క వాల్యూస్ ఒకసారి చెక్ చేసాం.
ఇవి ఎంత ఎంఎల్? 600, 610 ML.
యా సార్, మీ నేమ్ ఏంటి సార్?
నా పేరు ముబీన్ భయ్య, ముబీన్.
మూవిన్.
ముబీన్.
ఓకే. సో ప్రోడక్ట్ గురించి తెలుసా అండి? ఎలా తెలిసింది?
నేను అంటే యాక్చువల్గా ఫేస్బుక్లో చూశాను.
ఓకే.
నాది ఇంటర్నెట్ కదా, చూస్తూ ఉంటే అందులో వచ్చినాయి అనమాట.
అచ్చా అచ్చా అచ్చా.
ఎవరో షేర్ చేశారు, అది నాకు వచ్చింది.
ఓకే, మాది లోకలేనండి, ఇక్కడ వరంగల్ డిస్ట్రిక్ట్.
అచ్చా,
సో మనం సుందర్ కార్బన్ యాంటీడోట్ అని చెప్పేసి ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే లోపల ఉన్న కార్బన్ మొత్తం ఫ్లెష్ అవుట్ అవుతుంది, వెహికల్లో ఉన్న మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, ఇంజన్ ఆయిల్ యొక్క లైఫ్ టైం పెరుగుతుంది, ఇంజన్ యొక్క లైఫ్ టైం కూడా పెరుగుతుంది.
ఓకే.
సో ఇప్పుడు ఇంజన్ ఆయిల్ మీరు ఎవ్రీ 2000 కిలోమీటర్స్ చేంజ్ చేస్తారు కదా, మనం 6000 కిలోమీటర్స్ వరకు మనం ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసే అవసరం లేదు.
మీరు వేసిన తర్వాత
వేసిన తర్వాత ఇప్పుడు ఇది ఇంజన్ ఆయిల్ ఎప్పుడు చేంజ్ చేస్తారు ఇది?
నేను 6 నెలలు అయింది కదా, కాకపోతే 2000 కిలోమీటర్స్ నడవలేదు బండి.
ఓకే
చేయించి ఒక 6 months అవుతుంది.
ఎంత
ఓకే.
ఒక 1000 తిరిగి ఉంటుందేమో.
అచ్చా అచ్చా. సరే సార్, ఒకసారి మనం చూద్దాము వెహికల్ యొక్క కండిషన్ చూద్దాం.
1000 లోపే తిరిగి. స్టార్ట్ చేయమంటారా?
స్టార్ట్ చేయాలా? లైవ్లో ఉన్న వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. టుడే మనం
నాకు కమ్యూనికేషన్
మ్యాక్ కమ్యూనికేషన్స్ ఓనర్కి వెహికల్ ఇదండి, NGOs colony, Warangal. Self లేదండి?
లేదు, తీసేద్దాం అనుకునే లోపే మీ యాడ్ చూసి
అచ్చా అచ్చా. అంటే బోర్కి వచ్చి బోర్ చేయించారా మీరు?
చేపిలేదు.
చేయించారు.
2012లో తీసుకున్నా.
ఒకసారి స్మెల్ చెక్ చేయండి.
అదే పెట్రోల్ వస్తుంది కదా,
చెక్ చేశారా అండి? అచ్చా అచ్చా.
లైట్గా పెట్రోల్ లాగా వస్తుంది, వస్తుంది స్మెల్.
అదే అదే.
అదే వస్తుంది.
సో నార్మల్ పెట్రోల్ స్మెల్ ఎందుకు?
నేను లాంగ్ వెళ్ళినప్పుడు కూడా వస్తూ ఉంటుంది స్మెల్.
ఓకే, పెట్రోల్ స్మెల్ ఎందుకు వస్తుందంటే మనము 100 రూపీస్ పెట్రోల్ పోస్తాం కదా, అందులో ఓన్లీ 32% అనేది కన్జ్యూమ్ అవుతుంది, మిగతా 68% అనేది ఎగ్జాస్ట్ అవుతుంది.
ఓకే, ఒక 2 మినిట్స్, ఒక 2 మినిట్స్ కూర్చోండి.
యా, మన సుందర్ కార్బన్ యాంటీడోట్ ఇంజెక్ట్ చేసిన తర్వాత 65% అనేది బర్నింగ్ కెపాసిటీ పెరుగుతుంది, 35% ఎగ్జాస్ట్ అవుతుంది.
ఓకే, ఇప్పుడు దీనికి 10 ml అంతే ఎనఫా?
సో that మనకి మైలేజ్ పెరుగుతుంది.
125 సీసీకి? అవును.
అవునండి, దానికే డిజైన్ అవుతుందండి.
అచ్చా అచ్చా.
లైక్ ఇప్పుడు 125 cc, okay, ఈ 10 ml ఈ బాటిల్ ఓన్లీ 125 సీసీకే వర్తిస్తుంది.
అంతే. ఓకే.
అట్లా ఇందులోకి వెళ్ళి మళ్ళీ వేరే చేసుడు అట్లాంటిది ఏమి ఉండదు. ఇది డిపెండ్స్ అపాన్ సీసీ అన్నట్టు. అది completely water based technology, water based technology అండి. నానో రోబోటిక్ సైన్స్ టెక్నాలజీ అన్నట్టు. సుందర్ రామయ్య అని చెప్పేసి హీజ్ ఏ బయో సైంటిస్ట్, తన ఇన్వెన్షన్ ఇది.
అవును. స్టార్ట్ వెహికల్.
యా, వెహికల్ స్టార్ట్ చేయండి. ఇక్కడే స్టార్ట్ చేయండి.
రన్నింగ్ పెడతారా? ఇది ఐరన్
రబ్బర్ అండి, రబ్బర్. ఒక్క నిమిషం, మిడిల్ స్టాండ్ అండి. వినయ్, కొత్త నీడిల్ తీసుకో, అది బాగా హార్డ్ ఉంటుంది. కొత్తదా? ఇది ఆల్రెడీ బోర్ కండిషన్ వెహికల్ కదా సార్. ఇది
బోర్ కండిషన్ అంటే కదా వచ్చేసి ఉంటుంది నాకు.
బోర్కి వచ్చేసింది ఆల్మోస్ట్. యా, ఇప్పుడు మనం ఇంజెక్ట్ చేసిన తర్వాత ఇది వర్కింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే.
ఓకే, సో దీంట్లో ఉన్న కార్బన్ ఏదైతే ఇన్ని 60,000 కిలోమీటర్లు తిరిగింది కదా వెహికల్, సో మనది ఇంజెక్ట్ చేయగానే ఏమవుతుందంటే ఇందులో ఉన్న కార్బన్ మొత్తం ఫ్లెష్ అవుట్ అవుతుంది.
అవును, ఆల్మోస్ట్ 60-70 thousand.
ఇప్పుడు స్మోక్ రావట్లేదు కదా వెహికల్కి, మనది ఇంజెక్ట్ చేసినాక స్మోక్ అనేది వస్తుంది. Why? Because the cleaning ప్రాసెస్లో వస్తుంది అన్నట్టు అది.
అచ్చా అచ్చా.
యా, ఎందుకంటే ఆల్ తగ్గిపోతుంది అన్నట్టు.
వచ్చి మళ్ళీ తగ్గిపోతుంది అంట.
ఇది వచ్చేసి పొల్యూషన్ పైప్ సార్, ఇది ఎయిర్ ఇన్లెట్ పైప్ అంటారు దీన్ని.
Okay okay
దీనికి మనం ఇంజెక్ట్ చేస్తాం. ఇది వచ్చి లోపలి పోయి నానో లేయర్ ఒకటి ఫామ్ అవుతుంది, Nano coated layer.
okay.
So మనకు కార్బన్ రాకుండా అరికడుతుంది అన్నట్టు. సో లైవ్లో ఉన్న వాళ్ళు నంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. ఈ యొక్క వాల్యూస్ అనేది నంబర్ ఆఫ్ పీపుల్కి తెలియాలి. సో షేర్ చేయండి.
సో టూ వీలర్స్కి చాలా అదే తీసుకుంటుంది. ఫోర్ వీలర్స్కి అయితే మనం కొంచెం ప్రెషర్ అప్లై చేయాలి, డ్రాప్ బై డ్రాప్. మీరు ఒక టెస్ట్ రైడ్ వెళ్ళేస్తారు. ఎస్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. టుడే మనం ఎన్జిఎస్ కాలనీ వరంగల్ నుంచి లైవ్ చేస్తున్నాం. కస్టమర్ టెస్ట్ రైడ్కి వెళ్తున్నారు, వచ్చాక తన ఫీడ్బ్యాక్ తీసుకుంటాం.
వెంటనే తెలుస్తుందా మనకి?
ఇమీడియట్లీ తెలుస్తుందండి. అంటే ఇన్స్టెంట్గా మీకు పికప్ను, ఇంజన్ స్మూత్నెస్ ఇవన్నీ తెలుస్తాయి, మీరే చెప్తారు. టుడే మనం సుందర్ కార్బన్ యాంటీడోట్ లైవ్ చేస్తున్నామండి. సో ఇది ఇంజెక్ట్ చేయడం వల్ల ఇంజన్ యొక్క మైలేజ్ పెరుగుతుంది, పికప్ పెరుగుతుంది, ఇంజన్ ఆయిల్ యొక్క లైఫ్ టైం పెరుగుతుంది, ఇంజన్ యొక్క లైఫ్ 3 to 5 times పెరుగుతుంది. ఇంజన్లో ఉన్న కార్బన్ మొత్తం ఇంజన్ విప్పకుండానే క్లీనింగ్ ప్రాసెస్ అనేది మనం చేస్తాం. సో మెకానిక్ దగ్గరికి ఇదే ఇంజన్ ఇప్పేసి క్లీన్ చేయడానికి మనకి 4 నుంచి 5,000 ఛార్జ్ చేస్తాడు. బట్ మనం ఇంజన్ ఇప్పకుండానే మనం ఈ కార్బన్ అనేది క్లీనింగ్ చేస్తాం. అండ్ ఇన్స్టెంట్గా మనకి పికప్ పెరుగుతుంది, మైలేజ్ పెరుగుతుంది, ఇంజన్ ఆయిల్ యొక్క లైఫ్ టైం పెరుగుతుంది. లైవ్లో ఉన్న వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి. కస్టమర్ టెస్ట్ రైడ్కి వెళ్ళారండి, వచ్చాక తన ఫీడ్బ్యాక్ తీసుకుందాం మనం. మ్యాక్ కమ్యూనికేషన్స్ ఓనర్ ఎఫ్బీలో చూసి మనల్ని ఇన్వైట్ చేయడం అనేది జరిగింది.
మెకానిక్ తీసేద్దాం
అదే చెప్దాం. సో కస్టమర్ యాక్చువల్లీ వెహికల్ని తీసేద్దామని చెప్పేసి ఫోను నాన్ స్టాప్ ఫోను లైవ్లో ఉన్నప్పుడు కాల్ చేయకండి, లైవ్ అయిపోయాక నేనే కాల్ చేస్తానండి మీకు. సార్ ఏం నోటీస్ చేశారు సార్?
డిఫరెన్స్ దొరికింది బాగా.
ఒకసారి మాస్క్ వేయరా.
డిఫరెన్స్ బాగానే ఉంది.
ఓకేనండి, అంటే ఏం నోటీస్ చేశారు?
నాకైతే కొంచెం స్మూత్ అయింది బ్రో.
ఓకే, ఆహాహా,
నాది వైబ్రేట్ అవుతుంది యాక్చువల్గా. ఫోర్త్ గేర్ వేసినా వైబ్రేట్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు కొంచెం బాగుంది, పికప్ బాగుంది.
పికప్ అండి? యా యా
ఇప్పుడు నేను సర్వీసింగ్ చేసుకోవచ్చా యాక్చువల్గా? ఎందుకంటే ఇంజిన్ ఆయిల్ మార్చలేదు కదా.
అదేనండి. సో ఇప్పుడు మనం ఇప్పుడే ఇంజెక్ట్ చేసాం కదా, ఇంకొక 100 to 200 kilometres తిరగండి.
అవును, okay. తిరిగిన తర్వాత
తిరిగితే ఏమవుతుందంటే ఇందులో ఉన్న కార్బన్ అంతా పాత ఇంజన్ ఆయిల్లో కూర్చుంటుంది.
అచ్చా అచ్చా.
ఆఫ్టర్ that మనం కొత్త ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేస్తారు అనుకోండి, మీకు దాని లైఫ్ స్పాన్ అనేది ఎక్కువ వస్తుంది. మనం ఎవ్రీ 2000 కిలోమీటర్స్ చేంజ్ చేస్తాం కదా, ఇప్పుడు మనకు 6000 కిలోమీటర్స్ వరకు చేంజ్ అయిన అవసరం లేదు.
అవును. నాకు ఇప్పుడు పికప్ అనేది 100% different కనబడింది.
Instant. Yeah, thank you అండి. So actually customer bore condition వచ్చింది, తీసేద్దామని చెప్పేసి అని అనుకుంటున్నారు. బట్ మన సుందర్ కార్బన్ యాంటీడోట్ ఇంజెక్ట్ చేస్తాము. సో కస్టమర్ యొక్క ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నామండి మనం. అది సార్, ఇది మనం ఒక లీటర్.
ఇది మేము ఇలా కాల్ చేసి ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు.
యా, ఇది మ్యాక్ కమ్యూనికేషన్స్ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చాలామంది అడుగుతున్నారు కస్టమర్ నంబర్ పెట్టట్లేదు ఏంది అని చెప్పేసి. ఇక్కడ డైరెక్ట్ నంబర్స్ ఉన్నాయండి, మీరే డైరెక్ట్ కాల్ చేసి కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు. అండ్ సార్, ఇప్పుడు మనం ఒక వన్ లీటర్ పెట్రోల్ పోస్తాం కదండి, 10,000 ఆక్సిజన్ని పొల్యూట్ చేస్తుంది.
అవును. ఓకే.
యా, మనది ఇంజెక్ట్ చేశాక ఏమవుతుందంటే 80% పొల్యూషన్ ఫ్రీ అవుతుంది, 40% ఆక్సిజన్ ప్రొడ్యూస్ చేస్తుంది.
అచ్చా.
సో మనం ఎన్విరాన్మెంట్ కూడా ఏదో మనం ఇది చేసిన వాళ్ళం అవుతాం.
అవును. ప్లస్ అవుతుంది.
యా, అండ్ ఇది మన ప్రోడక్ట్ సార్, ఒకసారి చెక్ చేయండి, ఏం స్మెల్ వస్తుందండి అది?
స్మెల్ ఏం లేదు.
It's completely water based technology.
Water based.
అందులో నానో రోబోటిక్ సైన్స్ అనేది యూజ్ చేశారు. యా, అది అంటే వైట్గా ఉండడం వల్ల ఈ లైవ్లో ఉన్న పబ్లిక్కి తెలియదు. సో అది స్పిరిటా లేకపోతే ఆల్కహాల్ సంథింగ్ ఏందో అని అనుకుంటారు.
అవును. మీరే వచ్చేస్తారా బ్రో? షాప్ ఏమన్నా ఉందా?
మనకి డీలర్ షాప్ ఉందండి, డీలర్ పాయింట్ ఉంది. నేను కంపెనీ ఎంప్లాయీని. సో లోకల్ ఎగ్జిక్యూటివ్స్ కూడా ఉన్నారు.
అచ్చా.
మీకు ఇంకా ఎవరైనా రిఫరెన్స్ ఉన్నా కానీ చెప్పండి.
తప్పకుండా.
ఎస్ ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్కి షేర్ చేయండి.
ఫోర్ వీలర్ కూడా ఇస్తారు కదా?
టుడే మనం ఎన్జిఓస్ కాల్ నుంచి లైవ్ చేసాము.
అదే పెట్రోలే కదా? దానికి ఎంత పడుతుంది ఫోర్ వీలర్?
ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళు పైన ఉన్న నంబర్కి 9985997998 నెంబర్కి డీలర్షిప్స్ అండ్ ప్రోడక్ట్ కావాలన్న వారు కాల్ చేయండి.
అదే 12 11 3 3000. ఇన్స్టెంట్గా తెలుస్తుంది. తెలుసు, ఇన్స్టెంట్గా మీకు నాకు ఒక్కసారి ఇది నాకు 100.
thank you అండి. Thank you for watching this video.